ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
అయితే ఈరోజు నేను మా అమ్మాయి ఏమేం చేసింది స్కూల్కి వెళ్ళే ముందు నుండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత వరకు అంతా నేను ఈ వీడియోలో చూపించేద్దాం అనుకుంటున్నానండి. అయితే చూసేయండి మరి. ఇదైతే మెంతికూర పరోటా అండి. మెంతికూర పరోటాలోకి కాంబినేషన్ మయోనస్ సాస్ వేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఏం తినకుండా రెడీ అవుతుందన్నమాట. అందుకోసం అనేసి ఇంకా ఇది చేసి పెడుతున్నాను. పాలు కూడా తీసుకోలేదన్నమాట. ఇంకా అలాగే ఈవినింగ్కి వచ్చేసి పిస్తా పెట్టాను ఒక 10 దాకా. మొన్న చేశాను కదండి జొన్న రాగిపిండి లడ్డు, అదొకటి పెట్టాను అనమాట. ఈవినింగ్ 4:30 దాకా ఉంటున్నారు కదా, ఒకవేళ ఆకలి వస్తే తినేస్తుంది అనేసి పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కోసం అనమాట. ఇది మధ్యాహ్నం లంచ్కి అండి, పులిగోర అండ్ పెరుగు. ఇంక ఇలా ఇది వచ్చేసి కొంచెం లేట్గా తీసుకెళ్తున్నానులేండి. లంచ్కి వచ్చేసి లేట్గా పెట్టేస్తున్నాను, టైం లేక మళ్ళీ వచ్చి ఇంటికి కుక్ చేసి తీసుకెళ్తున్నాను అనమాట. ఒక బనానా కూడా పెట్టానండి. ఒకవేళ నచ్చకపోతే కనీసం ఫ్రూట్ ఉన్న తినేది కదా అన్నట్టు. ఇలాగా ఒక స్పూను, ఒక బనానా బాక్సు, ఇంకొక నాప్కిన్ కూడా పెట్టేస్తున్నానండి. అలాగే వాటర్ బాటిల్. ఇలా పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, చిన్న వాటర్ బాటిల్ తీసుకుంది మార్నింగ్ ఏమో, ఇంక ఇప్పుడు పెద్ద తీసుకెళ్తున్నాను నేను. ఇంక ఈవినింగ్ మళ్ళీ తీసుకురావడానికి వెళ్తున్నానండి స్కూల్ నుండి. 4:30 అయిందనమాట. పికప్ చేసుకున్నానండి. చూడండి, మార్నింగ్ 8:30 to evening 4:30 దాకా కదా, పిల్లలు బాగా టైర్డ్ అయిపోతున్నారండి పాపం అసలు. చూడండి మొహం ఎలా అయిపోయిందో మా అమ్మాయిదైతే. కాకపోతే ఇంకా స్కూల్లో ఏమేమి జరిగింది ఏంటి అనేసి అన్నీ చెప్తా ఉందన్నమాట. ఎవరిదో ఒక అబ్బాయిది బర్త్డే అంట, చాక్లెట్ ఇచ్చారంట, మేడం డిక్టేషన్ పెట్టింది, ఇంకా అలా అన్నీ చెప్తా ఉంటుంది అనమాట. కానీ పిల్లలు అలా సేవ్ చేసుకోవడం కూడా మంచిదండి. ప్రతిదీ తల్లిదండ్రులకు సేవ్ చేసుకోవడమే మంచిది.
నేను కూడా అడుగుతానండి, ఏమేం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి, ఏ మేడం వచ్చింది అన్నీ అడుగుతాను అనమాట. చూడండి, ఒక బాబుది బర్త్డే అని చెప్పింది కదా, చాక్లెట్ కూడా తీసుకొని వచ్చింది. ఇచ్చింది ఒక చిన్న చాక్లెట్ అబ్బాయి. మళ్ళీ దాంట్లో వాళ్ళ తమ్ముడికి తీసుకొని వచ్చింది. చూడండి, హాఫ్ తినేసి హాఫ్ తీసుకొని వచ్చింది వాళ్ళ తమ్ముడికి. తమ్ముడు అంటే ఎంత ప్రేమ అక్కకి. తినేసేయచ్చు కదమ్మ అంటే, అమ్మ వాడు గుర్తొచ్చాడమ్మ అందుకే తీసుకొని వచ్చాను చెప్తుంది. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకెప్పి పెడుతున్నానండి. అలసందలు ఉడికిచ్చి పెట్టాను అనమాట. స్కూల్ దగ్గరికి వెళ్ళే ముందే ఉడికిచ్చేసి పోపు పెట్టేసి ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అమ్మాయి రాగానే ఫ్రెష్ అప్ అవ్వగానే ఇవి ఇచ్చేసాను అనమాట. రైస్ తినలేదనమాట, ఇంకా అందుకోసమని ఇవి వెంటనే ఇచ్చేస్తాను. ఇవైతే మా సైడు అలసందలు అంటారు, కొంతమంది ఏమో బొబ్బర్లు అలా అంటారు కదా, కానీ హెల్తీ అండి. ఇంకా తర్వాత కాసేపు ఆడుకొని వచ్చి హోంవర్క్ రాస్తుంది. నేను ఒక 2 అవర్స్ వదిలేస్తానండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఇంకప్పుడు హోంవర్క్ రాపిస్తున్నా. వెంటనే పెట్టిన పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా ఇంట్రెస్ట్ కూడా పోయిద్ది పెద్దాక చదివాను అన్నట్టు. అందుకోసం నేను ఒక 2 అవర్స్ అలా వదిలేస్తానండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయితే. ఇంకప్పుడు వచ్చి హోంవర్క్ రాసుకుంటూ ఉందన్నమాట. కాకపోతే ఈమె అన్నీ పింకులే తీసుకుంటుందండి, పింకు పర్పుల్. చూడండి, అన్నీ బార్బీలే. బాక్స్ బార్బీనే, బ్యాగు బార్బీనే, ఈవెన్ ప్యాడ్ కూడా బార్బీనే. చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి, అన్నీ పింక్ పర్పుల్ కాంబినేషన్లో తీసుకుంది. ఇంకా అలా హోంవర్క్ రాపిచ్చేసానండి. తర్వాత ఇంకా డిన్నర్కి వచ్చేసి ఇలాగా పన్నీరు చపాతీ పన్నీర్ చేసేసానండి. ఇంకొక చపాతీ తింటుంది అనమాట, ఇంకా అన్నం ఏం తినదు. సరే అనేసి నేను వీక్లీలో డే బై డే కనీసం అన్న హెల్తీ ఫుడ్ పెట్టడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను అండి. స్కూల్ టైంలోనే తింటారు, ఇంట్లో ఉంటే అస్సలు తినరు కదా, అందుకోసం అనేసి దొరికిందే ఛాన్స్ అని స్కూల్కి మాత్రం హెల్తీవే పెట్టడానికి ట్రై చేస్తాను. నాలాగే మీరు కూడా అండి అలా అయితే కామెంట్స్లో చెప్పండి. పిల్లలు హెల్తీగా ఉంటేనే కదండి మనం హెల్తీగా ఉండేది. అంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకో. Thank you.